అందరికీ నమస్కారం అండి. నిన్న సాయంత్రం 4:35 ప్రాంతంలో మీ అందరికీ తెలిసిందే, ఒక Chain Snatching మనకు మర్రిగూడ లిమిట్స్లో రిపోర్ట్ అయింది. ఈ మర్రిగూడకు సంబంధించిన సునీత అనే ఒక లేడీ వ్యవసాయ పనికి వెళ్ళి వస్తుంటే ఆవిడ రోడ్డు మీద నిలబడినప్పుడు ఒక యువతి యువకుడు ఒక 22-25 ఇయర్స్ లోపు ఉంటాయి ఇద్దరికి, ఒక స్కూటీ మీద వచ్చి ఆమెను అడిగారు, ఎక్కడికి పోతున్నావు అంటే వీళ్ళే అడిగారు, మర్రిగూడ ఎక్కడంటే ముందుకని చెప్పింది. మేము కూడా అటే పోతున్నాం, మీరు రమ్మంటే ఆమె పాపం లేడీ ఉంది కదా అని చెప్పి లిఫ్ట్ ఎక్కింది. మధ్యలో ఎక్కించుకొని తీసుకుపోయారు. కొంచెం దూరం పోయిన తర్వాత ఆ వెనుక ఉన్న లేడీ ఎవరైతే దొంగగా అనుమానిస్తున్నో ఆమె న్యాచురల్ కాల్ అని చెప్పగానే బండి ఆపారు. ఆపగానే మూత్రం పోద్దామని ఆమె దిగినట్టు నటించింది. ఈ పాపం ఏమో కూడా లేడీ ఆమె తోడు ఇట్లా పక్కకు రాగానే ఆ లేడీ ఆ మెడలో ఉన్న గొలుసు పట్టి గుంజుకుంది. పరిగెత్తిపోయి ఈ స్కూటీ మీద ఎక్కి పారిపోయింది. అదే టైంలో అక్కడ ఉన్న కొంతమంది వాళ్ళని చేజ్ చేసారు. కానీ దురదృష్టవశాత్తు చేజ్ చేసిన దాంట్లో పెట్రోల్ తక్కువ ఉండటం వల్ల బండి ఆగిపోయింది, వాళ్ళు పారిపోయారు. అన్ని సీసీ ఫుటేజ్ అవన్నీ తీస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ 3 టీములతో వర్క్ చేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటాం. Thank you, thank you very much.
Okay, right sir.
అంటే వాళ్ళ ఇద్దరు ఫోటోలు చూసి అట్లా లవర్స్ అయి ఉండొచ్చు, స్టూడెంట్స్ అయి ఉండొచ్చు అనుకుంటారు. పూర్తి క్లారిటీ మనకు దొరికితే తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని తీరుతాం. Thank you, thank you very much.